అందరికీ నమస్తే అండి. పి గన్నవరం అసెంబ్లీ నియోజకవర్గం విషయంలో జరుగుతున్న నాటకీయ పరిణామాలు, మహసేన రాజేష్ పోటీ విషయంలో జరుగుతున్న పొలిటికల్ డ్రామాలు మరే ఇతర నియోజకవర్గం విషయంలో, మరే ఇతర అభ్యర్థి నాయకుడి విషయంలో జరగడట్లా జరగడం లేదు. అంత చర్చ, అన్ని పరిణామాలు, ఇన్ని భిన్నమైన కథనాలు, వార్తలు ఇవన్నీ కూడా వేరే constituency విషయంలో రావట్లా. ఎందుకు? దీనికి కారణం ఏమిటి? సో ఇప్పుడు నిన్న కూడా మహసేన రాజేష్ ఒక స్పందించాడు. పి గన్నవరం నియోజకవర్గం విషయంలో జనసేన వాళ్ళు ఐవీఆర్ఎస్ కాల్ చేస్తున్నారు, వాళ్ళ అభ్యర్థిని నిలబెట్టడానికి సర్వేలు చేస్తున్నారు. సో నన్ను బీజేపీ వాళ్ళు జనసేన వాళ్ళు నన్ను అవమానిస్తున్నారు అనిపిస్తోంది అని ఆయన ఆయనకైనే ఆయన ఒక వీడియో మాట్లాడి వదిలాడు. అది ఇప్పుడు బాగా వైరల్ అవుతుంది. అంటే మొదటి నుంచి కూడా అసలు పి గన్నవరం నియోజకవర్గాన్ని మహాసేన రాజేష్కి కన్ఫర్మ్ చేసినంత వరకు టీడీపీ బాధ్యత. పార్టీలో చేరి సంవత్సరం అవగానే అతనికి అధికార ప్రతినిధి పదవిచ్చి అతన్ని గుర్తించి ఎమ్మెల్యే సీటు ఇవ్వడం అంటే అసాధారణమైన విషయం. లోకేష్ గారు, చంద్రబాబు గారు నమ్మి అతనికి ఇంకా వయసు ఉంది, కుర్రోడు, షార్ప్గా ఉన్నాడు, ధాటిగా మాట్లాడుతున్నాడు, మంచి వాయిస్ ఉంది, ఏదైనా సరే అనర్గళంగా మాట్లాడగలడు, ప్లస్ ధైర్యవంతుడు, ఈ వైసీపీ ప్రభుత్వం మీదకి మొండిగా పోరాటం మొదలుపెట్టాడు, అతనికి ఒక ఫాలోయర్స్ ఉన్నారు, అతని వర్గంలో ఫాలోయింగ్ ఉందని నమ్మి పార్టీ అతనికి సీట్ ఇచ్చినప్పుడు అతను అతి అతను చేసిన అతి, గతంలో చేసిన అతి, ఇప్పుడు చేస్తున్న అతి అతన్ని వెనక్కి లాగింది. కేవలం ఇప్పుడు అతన్ని వెనక్కి లాగుతున్నది పార్టీనో వేరే పార్టీనో వేరే పార్టీనో కాదు, అతని వ్యవహార శైలే, అతను మాట్లాడుతున్న తీరే, అతని అతిశయోక్తులే, అతని అతి మాత్రమే అతనికి మైనస్గా మారింది. సో ఇదంతా సరి చేసుకోవాల్సింది కూడా ఆయనే. ఫస్టు సీటు పార్టీ ఇచ్చిన తర్వాత ఆ నియోజకవర్గంలో నాయకులతో ఒక అభ్యర్థిగా ఇమీడియట్గా ఆ నియోజకవర్గ నాయకులతో రివ్యూ చేసుకోవాలి. ఇమీడియట్గా వెళ్ళాలి, నియోజకవర్గానికి వెళ్ళి అక్కడ నాయకులతో రివ్యూ చేసుకోవాలి. జనసేన ప్లస్ టీడీపీ అందరితో కూడా మాట్లాడాలి. ఎందుకంటే కొత్తగా అక్కడికి వెళ్తున్నాడు కాబట్టి ఒక పరిచయ కార్యక్రమం ఏర్పాటు చేయాలి. ఇంకా పార్టీ పర్మిషన్ అక్కర్లేదుగా, పార్టీ అభ్యర్థిగా ప్రకటించింది కదా. పార్టీ తనను అభ్యర్థిగా ఫస్ట్ లిస్ట్లోనే ప్రకటించింది అంటే ఆయనకు పార్టీ వెళ్ళమని చెప్పినట్లు లెక్క, ఆయన ఇమీడియట్గా వెళ్ళిపోవాలి. ఆ నెక్స్ట్ డేనే అక్కడ నాయకులకు వాళ్ళకి వీళ్ళకి ఫోన్లు చేసి మండలాల వారీగానో లేదంటే జోన్ల వారీగానో ఒక పరిచయ కార్యక్రమం ఏర్పాటు చేసుకొని టీడీపీ జనసేన అందరినీ కోఆర్డినేట్ చేసుకోవాలి. కానీ అది ఆయన చెయ్యలేదు. సో అతని మీద సోషల్ మీడియా టార్గెట్ చేస్తున్నప్పుడు, వైసీపీ వాళ్ళు టార్గెట్ చేస్తున్నప్పుడు దానికి రివర్స్ కౌంటర్ ఇవ్వడానికి అతనికి ఒక టీం ఉండాలి, ఉన్నది. అతనికి ఒక పెద్ద టీం ఉంది, వ్యవస్థ ఉంది, అతనికి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది.
సో సాధారణంగా ఒక రాజకీయంలో ఉన్నప్పుడు, రాజకీయంగా ఒక పార్టీలో ఉన్నప్పుడు ఖచ్చితంగా బురద చల్లే అవకాశం ఉంటుంది. బురద చల్లుతారు, దానికి రెడీగా ఉండాలి. పైగా ఆ బురద చల్లే అవకాశం ఇచ్చింది ఈయనే. రాజేష్ గారు గతంలో చేసిన కామెంట్లే, గతంలో ఆయన చేసిన సెన్సేషనల్ కామెంట్స్ ఉన్నాయి కదా, వైసీపీలో ఉన్నప్పుడు వైసీపీ మైండ్లో, వైసీపీ ట్రాన్స్లో, వైసీపీ భ్రమలో ఉండి ఆయన చేసిన కొన్ని కామెంట్స్ ఉన్నాయి కదా. సో అవి ఆయన కొంప ముంచే వరకు వచ్చాయి. సో దానికి ఎవరైనా చెప్తున్నప్పుడు ఆయన ఒకవేళ ఆ వ్యాఖ్యల వలన నష్టం ఉన్నట్టు భావిస్తే ఆయన పార్టీ పెద్దలతో ముందు మాట్లాడుకోవాలి. ఏమైనా ఇబ్బందిగా ఉందా, లేదు పార్టీ అతనికి స్వేచ్ఛ ఉందనుకో, ఏం ఇబ్బంది లేదు, వాళ్ళు అలాగే అంటారు, నీ పని నువ్వు చేసుకో అని అన్నదనుకో పార్టీ, అప్పుడు ఆయన పని ఆయన చేసుకొని వాళ్ళ కౌంటర్ ఇవ్వడానికి వాళ్ళ టీంని అలర్ట్ చేయాలి. అలా కాకుండా మరి మధ్యలో ఏం జరిగిందో, పార్టీ అతనికి వద్దని చెప్పిందో లేదంటే ఆయనకు ఆయనే డిసైడ్ అయ్యాడో కానీ నేను పోటీ చేయను, నేను వదిలేసుకోవడానికి కూడా రెడీ, నేను త్యాగం చేస్తాను, నా వలన పార్టీకి నష్టం జరగకూడదని ఆయనే ప్రకటించాడు కదా. వివాదం అంతా జరుగుతుండటంతో ఆయనకు ఆయనే ప్రకటించాడు. సో ఆయన ప్రకటించిన తర్వాత ఆయన అతని మీద ఇదంతా తగ్గాయి. సో మొదటి అతి ఏంటంటే ఆయన ఒక ప్లానింగ్గా లేడు, నియోజకవర్గంలోకి వెళ్ళలేదు, నియోజకవర్గంలో వాళ్ళందరితో కూడా కోఆర్డినేట్ సమన్వయం చేసుకోలేదు. Point number one. సరే ఒక వన్ వీక్ తర్వాత వెళ్దాం అని అనుకున్నాడే అనుకుందాం. సో ఈలోగా ఈ ట్రోల్స్ ఇవి ఇవి మొదలవుతున్నప్పుడు ఆయన పార్టీ పెద్దలతో డిస్కస్ చేయాలి. ఇలా జరుగుతుంది, మీరు నాకు ఫ్రీ హ్యాండ్ ఇస్తే నేను దాన్ని ఎదుర్కొంటా, లేదు మీరు నన్ను తప్పుకోమంటే నేను తప్పుకుంటా అని చెప్పి ఏదో డిస్కస్ చేసుకొని డెసిషన్ తీసుకోవాలి. అలా డెసిషన్ తీసుకోకుండానే ఆయన నేను తప్పుకుంటాను అని చెప్పడం తప్పు. లేదు డెసిషన్ తీసుకొని చెప్తే ఇప్పుడు ఇలా మాట్లాడకూడదు, నేను ఇన్ఛార్జ్గా ఉన్నాను, నన్ను సంప్రదించాలి, నేనున్నప్పుడు ఐవీఆర్ఎస్ కాల్స్ పెట్టడం ఏంటి అని. సరే అది అయిపోయింది. అది అయిపోయిన తర్వాత కొన్నాళ్ళు మేబీ పార్టీ ఇంటర్నల్గా అతని వల్ల డ్యామేజ్ అవుతుందని అతన్ని పక్కన పెట్టాలని అనుకుందే అనుకుందాం. మొన్న ఒక one one week ten days back అనుకుంటా, రాజమండ్రి మీటింగ్లో నేను పోటీలో ఉన్నాను, పి గన్నవరం నియోజకవర్గంలో నేను పోటీలో ఉన్నాను, నేను పోటీ నుంచి తప్పుకోలేదు, త్వరలోనే ప్రచారం మొదలు పెడతానని ఆయనే చెప్పాడు. ఆ తర్వాత కొన్ని వ్యవహారాల్లో భాగంగా పి గన్నవరం నియోజకవర్గాన్ని జనసేన పార్టీకి ఇచ్చి అమలాపురం అసెంబ్లీ నియోజకవర్గం నుంచి తెలుగుదేశం పార్టీ పోటీ చేయాలనుకున్నారు. ఓ నాలుగైదు రోజుల కిందట పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు, బీజేపీ ఈ నాయకుల చర్చల్లో భాగంగా ఈ పి గన్నవరం సీటు జనసేనకి ఇచ్చేసి అమలాపురం నుంచి టీడీపీ పోటీ చేయాలనుకున్నారు. అయితే అందుకని జనసేన పార్టీ వాళ్ళు పి గన్నవరం నియోజకవర్గంలో ఐవీఆర్ఎస్ సర్వేలై మొదలుపెట్టారు. సో అది పార్టీ అంతర్గతంగా పెద్దలు తీసుకున్న నిర్ణయం మేరకు జరుగుతోంది. సో ఈయన తెలుగుదేశం పార్టీలో అధికార ప్రతినిధి. అధికార ప్రతినిధి అంటే అఫీషియల్ స్పోక్స్ పర్సన్. ఆయన ఏం మాట్లాడినా సరే పార్టీ మాట్లాడినట్టే లెక్క. మరి ఆయన బీజేపీ జనసేన తనను అవమానిస్తోంది అని ఎందుకు చెప్పాలి?
ఆయన పార్టీతో మాట్లాడుకోవాలి. సార్ ఇలా జనసేన వాళ్ళు ఇలా సర్వే చేస్తున్నారు, ఐవీఆర్ఎస్ సర్వేలు చేస్తున్నారు, వాళ్ళకేమైనా ఆ సీట్ ఇచ్చేసామా అని పార్టీని అడగాలి. పార్టీని అడగకుండా తనకు తానుగా వాళ్ళు అవమానిస్తున్నారని చెప్పడం ఏంటి? అఫీషియల్ స్పోక్స్ పర్సన్గా ఉంటూ. పైగా ఒక వీడియోలో నేను చూసా, కమ్యూనిటీలోనో వీడియోలోనో చూసా, బీజేపీ వాళ్ళు తనకు వ్యతిరేకంగా ప్రచారం చేస్తున్నారు, బీజేపీ వాళ్ళు తనకు వ్యతిరేకంగా కుట్రలు పన్నుతున్నారు అని కూడా మాట్లాడాడు. అంటే మొదటి నుంచి తనతో సమస్య ఏంటంటే తనను ఎవరెవరో టార్గెట్ చేస్తున్నట్టు, తను ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత, చంద్రబాబు గారి తర్వాత, లోకేష్ గారి తర్వాత, పవన్ కళ్యాణ్ గారి తర్వాత ఇంకా మహాసేన రాజేషే ఉన్నట్టు, అంత పెద్ద పెద్ద వాళ్ళందరికీ, పెద్ద పెద్ద వ్యవస్థలు నెట్వర్క్లందరికీ తనే ఒక పెద్ద టార్గెట్ అయినట్టు ఎక్కువగా ఆయన చెప్తూ ఉంటాడు. సో ఇక్కడ రాజేష్ని నేను వ్యతిరేకంగా చెప్తున్నానని భావించొద్దు, ఇందులో తప్పుగా భావించడానికి ఏమీ లేదు. కేవలం అతని నోటి నుంచి వస్తున్న మాటలే అతనికి చేటు చేస్తున్నాయి. అతను ఈ వ్యవహారంలో చేస్తున్న ఇమ్మెచ్యూరిటీ, చేస్తున్న అపరిపక్వతతో కూడుకున్న పనులే అతనికి చేటు చేస్తున్నాయి. సో ఈ విషయంలో అతని స్వయంకృతాపరాధమే. అతను ఇంటర్నల్గా డీల్ చేయాల్సిన వ్యవహారాల్ని పూర్తిగా చేసుకోకుండా ముందే వచ్చి ఛానల్లోకి వచ్చి మాట్లాడేయడం, కమ్యూనిటీలో పోస్టులు పెట్టేయడం, అది ఇది ఎక్కువ జరుగుతుంది. సో అందుకు ఇప్పుడు బహుశా అతనికి సీటు ఉండే అవకాశం ఉండదు, దాదాపుగా లేనట్టే. సో దీన్ని బట్టి మనం చూసుకుంటే యాక్చువల్లీ తెలుగుదేశం పార్టీ కూడా ఆలోచించాలి. నేను గతంలో కూడా మహాసేన రాజేష్ గారు టీడీపీలో చేరుతున్నప్పుడే చెప్పా, అసలు అతని భావజాలం ఏంటి, అతని వ్యవహారం ఏంటి, అతను మాట్లాడుతున్న మాటలేంటి. సో సోషల్ మీడియాలో యూట్యూబ్లో ఫాలోయింగ్ ఉంది కాబట్టి పార్టీలోకి తీసుకున్నారు, ఓకే తీసుకుంటే తీసుకున్నారు, కానీ ఒక కంట కనిపెడితే బెటర్ అని నేను అప్పుడులోనే చేశాను. చేస్తే అతను నన్ను టార్గెట్ చేస్తూ ఆయన ఒక వీడియో చేశాడు, నన్ను పర్సనల్గా కామెంట్ చేస్తూ. నేను మధ్యాహ్నం ఒక వీడియో చేస్తే ఆయన, నేను ముందు రోజు వీడియో చేస్తే ఆయన నెక్స్ట్ డే లైవ్లోనే నా గురించి కామెంట్ చేసి ఈడెవడో పేటీఎం గాడు, ఈడు మొహం చూడండి ఎలా ఉందో అది ఇది అని చెప్పి నన్ను పర్సనల్గా కామెంట్ చేశాడు. అప్పుడే అనుకున్నా అతను మెచ్యూరిటీ లెవెల్స్ ఇంతే, అతని గురించి ఎవరైనా మాట్లాడితే అతను పర్సనల్గా టార్గెట్ చేస్తాడు, పర్సనల్గా మాట్లాడతాడు అనుకున్నా. సో నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే, నాకు తెలిసి ఈ వీడియో రాజేష్ గారు చూసినా సరే అర్థం చేసుకోవాల్సిన పాయింట్ ఉంది. ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నానంటే అంశాన్ని స్టడీ చేయాలి, అధ్యయనం చేయాలి. రాజకీయాల్లో ఉన్నప్పుడు కాస్త నెమ్మదించడం, హుందాతనం ముఖ్యం. ఏదైనా అంశం మీద మనం స్పందించాలన్నా మాట్లాడాలన్నా అధ్యయనం చేయాలి, స్టడీ చేయాలి, అన్ని కోణాల్లోనూ ఆలోచించి మాట్లాడాలి. అలా అన్ని కోణాల్లో ఆలోచించి మాట్లాడితేనే మనం గౌరవాన్ని నిలబెట్టుకోగలం, మన హోదాని హుందాతనాన్ని నిలబెట్టుకోగలం. కానీ ఇక్కడ రాజేష్ సీటు ఇచ్చి తెలుగుదేశం పార్టీ అతని గౌరవాన్ని పెంచితే ఆ సీటు విషయంలో అతను అనేక రకాల డ్రామాలు పడి తన గౌరవాన్ని తను పోగొట్టుకుంటున్నాడు. పైగా తనను జనసేన బీజేపీ వాళ్ళు అవమానిస్తున్నారని, బీజేపీ వాళ్ళు తన మీద కుట్రలు పన్నుతున్నారని ఇవన్నీ మాట్లాడాల్సిన అవసరం లేదు. అవన్నీ ఉంటే పార్టీతో తేల్చుకోవాలి. మీరు ఒక పార్టీ మెంబర్ కదా, అధికార ప్రతినిధి కదా, పార్టీ పెద్దల దగ్గర తేల్చుకోవాలి.
సో ఇదంతా చూస్తుంటే ఎందుకో తెలుగుదేశం పార్టీనే తప్పు చేస్తుందేమో అనిపిస్తుంది. తెలుగుదేశం పార్టీలోనే కొంత లోపాలు జరుగుతున్నాయేమో అనిపిస్తోంది. Thank you.